హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూ. ఈరోజు క్లాస్లోనే మనం ఫ్రంట్ వైపు షేప్ పెట్టినప్పుడు ఆ షేప్ అన్నది మనకి కరెక్ట్గా షోల్డర్కి సెంటర్లోనే ఉండాలా అని చెప్పేసి అడుగుతున్నారండి. ఆ డౌట్ క్లియర్ చేయడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. షోల్డర్ సెంటర్లో ఉండాలా అంటే అంటే నా నేను కూడా చూశానండి, చాలామంది స్టిచ్చింగ్ ఎలా చేస్తారంటే, ఇప్పుడు సపోజ్ మనకి షోల్డర్కి ఇది ఇలా సెంటర్ పాయింట్ అన్నది ఉంది, ఇది మనకి షోల్డర్ సెంటర్ పాయింట్, సరేనండి. ఇప్పుడు ఈ సెంటర్ నుంచి ఇలా స్ట్రైట్గా మనకి ఇలా లైన్ గీసుకు ఇలా లైన్ గీస్తే కనుక అంటే ఇంచుమించులోని ఇది మనకి ఇది షోల్డర్, మనకి చెస్ట్ మార్కింగు ఇక్కడికి రావాలి. అంటే చెస్ట్ కుట్టి ఇక్కడి నుంచి ఇప్పుడు సపోజ్ మనం రెండున్నర ఇంచులు డాట్ తీయాలనుకుంటున్నాం అనుకోండి, అప్పుడు రెండున్నరలోని సగం అన్నది ఒకటి పావు ఇంచు అవుతుంది. అంటే ఇలా అనమాట. ఇక్కడ కరెక్ట్గా ఈ సెంటర్ లైన్ దగ్గరికి ఒకటి పావు పెట్టి ఇటేపు ఒకటి పావు, అలాగే ఇటువైపు ఒకటి పావుకి మార్కింగ్ చేస్తే ఇది రెండున్నర ఇంచులు, ఇది ఇక్కడికి ఒకటి పావు ఇక్కడికి, ఇలా ఒకటి పావు ఇక్కడికి, ఒకటి పావు ఇక్కడికి అయితే ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి రెండున్నర ఇంచులు చూస్తారు కదా, రెండున్నర ఇంచులు వస్తుంది. ఇప్పుడు మనకి ఇది రెండున్నర ఇంచీలు అన్నది మనం మార్కింగ్ చేస్తాం, సరేనండి, పొడవు. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇది ఇలా స్టిచ్చింగ్ చేస్తాం. ఇది ఇలా స్టిచ్చింగ్ చేసినప్పుడు మనకి ఈ చెస్ట్ పాయింట్ అన్నది షోల్డర్కి కరెక్ట్గా సెంటర్లోకి వచ్చింది. అలాగే ఇక్కడ నుంచి ఒక రెండు ఇంచీల దగ్గర కదా మనకి ఈ లైన్ వస్తుంది. సపోజ్ ఇది రెండున్నర ఇంచీలు అన్నది మనం స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటాం, అంతే కదా. అలాగే ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర నుంచి మనం ఎప్పుడూ కూడా ఇక్కడికి ఒకటి వస్తుంది. అంటే ఇక్కడికైతే రాదండి, ఇలా ఈ సెంటర్ నుంచి అయితే కనుక అది ఇంపాసిబుల్ అనమాట, ఎప్పుడు కూడా అక్కడికి రాదు. ఇప్పుడు ఇక్కడ ఒక అరించ్ అన్నది వదిలేయాలి, దాని తర్వాత ఇక్కడ ఒక అరించ్ అన్నది వదిలేసుకుంటాం. ఈ రెండిట్లకి సెంటర్లో మనకి ఫోల్డింగ్ వస్తుంది, అంటే ఈ కుట్టు అన్నది ఇలా వస్తుంది అనమాట. అంటే ఇప్పుడు ఇది ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్కి ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ మనకి కనుక పాయింట్ వస్తే కనుక సెంటర్ పాయింట్ అన్నది ఇక్కడికి వచ్చింది, గమనిస్తున్నారా? మూడిట్లకి మధ్యలోది సెంటర్ పాయింట్ అవుతుంది, అంతే తప్ప ఈ ఇక్కడ ఎండింగ్ అయినా చెస్ట్ పాయింట్ ఎండింగ్ అయినా అంటే ఈ డాట్ కుట్టినప్పుడు కుట్టి ఇక్కడికి ఎండ్ అయినప్పుడు ఇది మనకి చెస్ట్ పాయింట్ అన్నది ఇది కాదు, మనం ఇక్కడికి వస్తుంది చెస్ట్ పాయింట్ అన్నది స్టిచ్చింగ్ చేసిన తర్వాత. మరి ఈ ఈ షోల్డర్కి సెంటర్లోనే ఈ డాట్ రావాలి అన్నదే అనుకోండి. సపోజ్ నేను ఇది ఒక ముప్పై ఎనిమిది సైజు blouse అనుకున్నాం అనుకోండి, ముప్పై ఎనిమిది సైజు బ్లౌజ్కి అయితే ఆరు ఇంచులు మనం షోల్డర్ పెడతాము, మూడు రెండున్నర ఇంచులు వెడల్పు పెడతాం. అప్పుడు షోల్డర్ సెంటర్ పాయింట్ అన్నది ఇలా వస్తుంది. అదే బ్లౌజ్కి అదే బ్లౌజ్కి డీప్ నెక్ పెట్టామనుకోండి, షోల్డర్ ఐదు ఇంచీలే పెడతాం, అప్పుడు సెంటర్ ఇక్కడికి వస్తుంది. అంటే షోల్డర్ని పెట్టే కదా మనం షోల్డర్ సెంటర్లో రావాలంటే షోల్డర్ని మనం ఫోల్డ్ చేసినప్పుడు సెంటర్ పాయింట్ రావాలి. ఒకే సైజు బ్లౌజ్కి అదే బోట్ నెక్ అనుకోండి. ఇప్పుడు సపోజ్ నేను ఇది బ్యాక్ సైడ్ ఈ బ్లౌజ్కి నేను బోట్ నెక్ కటింగ్ చేశాను. సో మనకి ఇక్కడ చూసారు కదా, ఇలా పెడితే ఈ మెడ వెళ్ళి ఎక్కడికో వెళ్ళింది, మెడ వెడల్పు ఇక్కడికి వచ్చింది, షోల్డర్ ఇక్కడ వచ్చింది. ఎందుకంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ లెంత్ తీసుకుంటాం. ఒకవేళ అదే ప్రా ఒకవేళ అదే ప్రాసెస్లో కనుక మనం ఈ షోల్డర్కి సెంటర్ సెంటర్ పాయింట్ పర్ఫెక్ట్గా మనకి రావాలి అనుకుంటే ఇక్కడ నుంచి ఇలా అంటే చెస్ట్ పాయింట్ అన్నది ఇలా సైడ్కి వస్తుంది, అవునా కదండి? అంటే మనకి ఇక్కడ గ్రిప్ ఉండడం వల్ల షోల్డర్ దగ్గర పర్ఫెక్ట్గా షేప్ వస్తుంది అని అనుకోవడం కరెక్ట్ కాదు. షేప్ వచ్చిన తర్వాత నార్మల్ బ్లౌజులకైతే కనుక షేప్ వచ్చిన తర్వాత ఆటోమేటిక్గానే షోల్డర్కి దగ్గర దగ్గరలోకే వస్తుంది. అలాగని చెప్పి షోల్డర్కి సెంటర్ చేసి మార్కింగ్ చేయడం అన్నది తప్పు, సరేనండి. అది ఏంటనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా వచ్చింది. ఇక్కడ నుంచి అరించ వదిలేను, ఇక్కడ నుంచి నేను అరించ వదిలేను, ఇక్కడ నుంచి రెండించులకి పెట్టాను, సరేనా. ఇదే చెస్ట్ లూజ్ని ఇక్కడ నుంచి నేనైతే నేను చెప్పే మెథడ్ ఏంటంటే మనకి హుక్ బెల్ట్ I బెల్ట్లో వేయగా మనకి నార్మల్ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే రెండున్నర ఇంచీలు ఇక్కడ నుంచి వదిలేస్తే తర్వాత వేసుకునే షేప్ అన్నది మీకు పర్ఫెక్ట్గా షేప్ అన్నది వస్తుంది. అలాగే హెవీ బ్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఈ మధ్య గ్యాప్ కూడా ఎక్కువగానే, అంటే మనకి ఒళ్ళు ఉన్నప్పుడు ఆటోమేటిక్గా గ్యాప్ అన్నది వస్తుంది. అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి మూడు ఇంచీలు వదిలేస్తే వాళ్ళకి సరిపోద్ది, అది పర్ఫెక్ట్గా ఆ పాయింట్కి అలా వచ్చేస్తుంది. ఇక్కడికి ఈ హుక్ బెల్ట్కి దగ్గరలోనే మనకి ఈ బ్రెస్ట్ అన్నది ఉంటుంది తప్ప షోల్డర్కి బ్రెస్ట్కి సంబంధం అన్నది లేదు. ఇక్కడ నడుము కొలతను పెట్టుకుని ఇక్కడ మనకి ఎంత దూరంలో ఉంటుంది అన్నది మనం వేరియేషన్ చేసుకుని ఇక్కడ డాట్ అన్నది వేసుకుంటాం, సరేనండి. ఇప్పుడు మామూలుగా అయితే కనుక నేను ఇటువైపు చూపిస్తాను, సరేనా. మామూలుగా అయితే కనుక రెండున్నర ఇంచీలు ఇక్కడ ఫస్ట్ మనం వదిలేస్తాం. ఇది చూడండి, ఇక్కడే మీకు చూపిస్తాను, మళ్ళీ మీరు అటు ఇటు కన్ఫ్యూజ్ అవుతారు. ఇటు చూడండి, ఇలా మనం ఇలా రెండు పొరలు సమానంగా పెట్టిన తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచీలు అన్నది వదిలేస్తాం. ఆ తర్వాత రెండున్నర ఇంచీలకి నేను డాట్ మార్కింగ్ అన్నది పెడుతున్నాను, సరేనా. డాట్ మార్కింగ్ అన్నది రెండున్నర ఇంచులకి పెడుతున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నేను రెండున్నర ఇంచీలు ఫస్ట్ మనం వదిలేస్తున్నాం, ఆ తర్వాత రెండున్నర ఇంచులకి డాట్ పెడుతున్నాం. ఇప్పుడు ఏమైంది, మనం అనుకున్న సెంటర్ లైన్కి ఇటువైపుకి వచ్చింది, సరేనా. అర్థమవుతుంది కదా నేనేం చెప్తున్నాను.
ఆ ప్రాసెస్ తప్పు అన్నప్పుడు ఈ ప్రాసెస్ కూడా మీకు చెప్పాలి కదా. ఇప్పుడు కింద నుంచి రెండు ఇంచీలకి సేమ్ డాట్ మార్కింగ్, అదే సేమ్ ఇక్కడ ఫస్ట్ ఒక అరించు వదిలేసి తర్వాత ఇంకొక అరించు వదిలేస్తాం, సరేనా. ఇప్పుడు ఈ సెంటర్ నుంచి మీకు ఫోల్డింగ్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఇదే మార్కింగ్ని కట్స్ పెడదాం. ఇలా కట్టింగ్స్ పెడితే ఏంటంటే కిందనున్న లేయర్ కూడా మీకు పర్ఫెక్ట్గా సేమ్ మనం ఈ డాట్స్ని కలిపి స్టిచ్చింగ్ అన్నది చేసుకోవచ్చు ఇలా. అలాగే ఈ ఆరెంజ్కి ఈ ఆరెంజ్కి కూడా మీరు మార్కింగ్లు అన్నవి ఈ కట్స్ అన్నవి పెట్టాలి, సరేనా. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు రెండున్నర ఇంచులు ఇప్పుడు ఇక్కడ మెయిన్ డాట్ని వేసుకుంటాం. ఇప్పుడు రెండు కట్స్ని ఇలా కలిపితే, రెండు కట్స్ ఇలా కలిపితే ఆటోమేటిక్గా ఒక ఫోల్డింగ్ వస్తుంది, సరేనండి. ఈ ఫోల్డింగ్ మీద రెండున్నర ఇంచీలు మనం డాట్ పొడవు అన్నది మార్కింగ్ చేసుకుంటాం. ఇలా ఫోల్డింగ్ చేసి మార్కింగ్ చేసుకుంటే డైరెక్ట్గా స్టిచ్చింగ్ చేసేయచ్చు, ఇంకా ఏ గీతలు గీయాల్సిన అవసరం లేదు. ఇక్కడి నుంచి ఇలా చూసారు కదా, ఇందాక డాట్ అనేది ఇక్కడికే వచ్చింది, కానీ ఇక్కడి నుంచి ఇలా వచ్చింది అంటే కుట్టు ఇక్కడికి చాలా వెడల్పు వెళ్ళిపోద్ది అనమాట, ఇటువైపుకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు ఇది స్టిచ్ చేసి చూద్దాం, సరేనా. ఇక్కడి నుంచి ఇలా స్టిచ్చింగ్ చేసేయండి. చూసారా, మీకు తెలియడం కోసం నేను లైన్ అలాగే ఉంచాను, ఇటువైపే నేను స్టిచ్ చేశానా. ఇందాక స్టిచ్చింగ్ చేసింది ఇందాక ఎండ్ పాయింట్ మనకి ఆ లైన్ మీదుగా వచ్చింది. ఇలా మనం మార్కింగ్ చేసి ఫోల్డింగ్ ఆటోమేటిక్గా రెండు కట్స్ని కలిపి ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే చూడండి ఈ లైన్ ఇక్కడ ఉంది, ఇంచుమించులోని ఒక రవ్వంత తప్ప సేమ్ సెంటర్ దగ్గరికే వచ్చింది. అంటే మనం అలా మార్కింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేస్తే అది రాదు, అది ఇక్కడికి వెళ్ళిపోద్ది అనమాట, అది ఈ సైడ్కి ఇంకా వెళ్ళిపోద్ది, సరేనా. ఇప్పుడు ఇక్కడ స్టిచ్చింగ్ చూడండి, ఇక్కడ నుంచి ఇలా మనం పెట్టినప్పుడు ఈ లైన్ ఉంది చూసారా స్ట్రైట్, ఇలా ఎప్పుడు ఇప్పుడు చూడండి ఇది మార్కింగ్ మనం రెండున్నర ఇంచులు పొడవని డాట్ మార్కింగ్ చేసుకున్నాం. ఎప్పుడు కూడా ఈ డాట్ని ఇలా పట్టుకుంటే కనుక మీకు ఎప్పుడు స్టిచ్చింగ్ సెట్ కాదు, ఈ ఫినిషింగ్ ఎప్పుడు రాదు. ఈ రెండు అంచులు ఈ ఒకదాని మీద ఒకటి పర్ఫెక్ట్గా ఉండాలి. మనం ఇక్కడ స్ట్రైట్ పెడితే ఇక్కడ ఆటోమేటిక్గా కొద్దిగా లైన్ అన్నది క్రాస్గా వెళ్తుంది మనకు తెలియకుండానే, సరేనండి. ఇక్కడి నుంచి రెండున్నర ఇంచీలు మనం డాట్ పొడవు అన్నది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ పావించ్ అన్నది ఒక రెండు గీతల వరుస పావించు అంటే పాదం ఖర్చు మనం ఇక్కడ వదిలేయాలి. ఇక్కడ నుంచి ఇలా కలపాలి, సరేనా. స్టిచ్చింగ్ చేసేటప్పుడు పాది పాదం ఖర్చు తీసుకున్న పావించ్ అన్న ఒకటే.
చూసారు కదా. ఇప్పుడు ఈ రెండు డాట్ స్టిచ్చింగ్ చేస్తే చెస్ట్ పాయింట్ చూసారా కరెక్ట్గా ఎలా వచ్చిందో, ఇలా వచ్చింది. ఎక్కడికి వచ్చింది? ఈ లైన్ మీదకి వచ్చింది. అంటే షోల్డర్ సెంటర్ పాయింట్ మార్కింగ్ చేసి డాట్స్ స్టిచ్ చేస్తే రాదు. ఈ మెథడ్లోని స్టిచ్ చేస్తే ఆటోమేటిక్గా పాయింట్ అనేది అక్కడికి వస్తుంది. ఇది పాయింట్ కాదు, ఈ డాట్ వేసుకున్న కుట్టు పాయింట్ కాదు. రెండు డాట్స్ కలిపి దానికి ఇలా వి షేప్లోకి వెళ్ళి అక్కడ ఒక పాయింట్ అన్నది ఏర్పడుతుంది. సరేనండి. అది ఇక్కడ ఈ షోల్డర్ లైన్కి టచ్ అయ్యింది. కానీ అన్ని బ్లౌజులకి ఈ షోల్డర్ లైన్కి టచ్ అవ్వాలని ఏమీ లేదు. ఇది మెథడ్. సరేనండి. అంతేగాని ఇక్కడ ఇది ఇది చెస్ట్ పాయింట్ మనం మెయిన్ డాట్ వేసుకున్నది ఈ లైన్ కాదు. సరేనా. ఇప్పుడు ఈ చూసారా ఇక్కడ ఎంత వేరియేషన్ వచ్చిందో, లైన్ మనం మధ్యలో గీస్తే ఇక్కడికి వచ్చింది. అదే ఈ చెస్ట్ పాయింట్ ఇలా పట్టుకుని ఈ రెండు కట్స్ని కలిపి ఒక దగ్గరకు వచ్చేటట్టు ఇలా పట్టుకుంటే మీకు ఈ లైన్ అన్నది ఇలా వస్తుంది. చూసారా, ఇందాక మనం మార్కింగ్ చేసుకున్నది ఇది ఎంత వేరియేషన్ ఉందో. ఇప్పుడు ఈ కట్ట దగ్గర నుంచి మనం స్టిచ్చింగ్ స్టార్ట్ చేస్తే ఇక్కడ మూడున్నర నుంచి నాలుగు ఇంచుల వరకు కూడా మీరు ఈ పొడవు అన్నది పెట్టుకోవచ్చు. నేను మూడున్నర పెడుతున్నాను. ఇక్కడ నుంచి కట్స్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలాగా కలిపేయండి. ఇప్పుడు ఇలా తీస్తే ఈ మూడు డాట్స్ కలిపి ఒక దగ్గర షేప్ కింద మనకి వస్తుంది. అంతేగాని ఇది మన షోల్డర్ చూసి వేసుకున్న డాట్ అయితే కాదు. షోల్డర్ని చూసి వేసిన డాట్ యాక్చువల్గా షోల్డర్ సెంటర్కి రానే రాదు. ఇంకొకటి షోల్డర్కి డాట్కి సంబంధం లేదు. ఎందుకు అంటే మీకు చాలా చాలా మోడల్స్ వస్తాయి. మీరు డీ షోల్డర్ పెంచవచ్చు, షోల్డర్ తగ్గించవచ్చు. చిన్న మెడ అయితే ఒకలా పెడతాము, పెద్ద నెక్ అయితే ఒకలా పెడతాము. అలాగే boat neck, collar neck, I neck, రకరకాల షోల్డర్ వెడల్పులు హెచ్చు తగ్గులు అన్నది మోడల్స్ని బట్టి తగ్గుతాయి. కానీ ఇది మాత్రం ఈ హుక్ బెల్ట్ I బెల్ట్లో డిస్టెన్స్ని బట్టి ఉంటుంది. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఇలా షేప్ వచ్చింది. అదే ఆరు ఇంచీలు ఏడు ఇంచీలు పెట్టినా సరే, అంటే సపోజ్ దీనికైనా సరే మనం డాట్ ఎలా చూడండి, దీనికైనా సరే డాట్ ఎలా పెడతాం, దీనికైనా సరే సేమ్ డాట్ పెట్టాలంటే రెండున్నర ఇంచీలు వదిలేసి మళ్ళీ రెండున్నర ఇంచీలు అన్నది పెడతాం. ఇది బోట్ నెక్కి. సరేనండి. అప్పుడు కూడా ఈ రెండు డాట్స్ కలిపి ఈ రెండు కట్స్ని ఇలా కలి ఈ రెండు మార్క్ ఇలా కలిపి ఫోల్డింగ్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడ రెండున్నర ఇంచీలు అన్నది మనం డాట్ పొడవు పెట్టి ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇక్కడికి ఇలా స్టిచ్చింగ్ చేస్తే మెయిన్ డాట్ అన్నది ఇలా వస్తుంది. సరేనండి, ఇక్కడికి వస్తుంది.
ఇది కూడా సేమ్ డిస్టెన్స్లోని హుక్ బెల్ట్ దగ్గర నుంచి మీకు ఇది వస్తుంది. ఈ రెండించీలు ఇక్కడికి ఇలా వస్తుంది. ఇక్కడ చెస్ట్ పాయింట్ వస్తుంది. ఈ చెస్ట్ పాయింట్ షోల్డర్ సెంటర్లో ఉండాలని లేదు. సరేనండి, ఇది మెథడ్. ఇక్కడి నుంచి ఎంత డిస్టెన్స్ వదలాలి, ఆ తర్వాత ఎంత డాట్ వేయాలి, అంతే. అంతే తప్ప షోల్డర్ సెంటర్లో లైన్ గీయాలి, దానికి ఎదురుగా మనం డాట్ వేయాలి, అది పర్ఫెక్ట్గా కుదురుతుంది అని వేశారు అంటే మీరు ఎవ్వరికీ కూడా blouse సెట్ చేయలేరు. సరేనండి, ఇప్పటికైతే నేను ఈ డౌట్ అన్నది మీకు క్లియర్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మన LAKSHMI FASHION WORLD ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.